సత్యకీర్తి, నీవు ధీమంతుడవు.
సత్యకీర్తి,
నిన్ను కూడా నా వెంట తోడ్కొని పోయితేనేమి ఆ విశ్వామిత్రుడు నా గొంతు కొరకక మానడు. కావున నా మాట పాటించి పురంబున కేగుమయ్యా, పురంబున కేగుము.
సత్యకీర్తి, ఇంకా నువ్వు కదలకున్నావేమి? నీవు పై పురములను అలంకరించి మధ్య పట్టాభిషేక మహోత్సవము చాటబబ్బము. పట్టాభిషేక మహోత్సవ సమయమున ఈ కిరీటమున భద్రపరిచి అలంకరింపము.
సమయమున
పొమ్ము, జాగు చేయవలదు.
ఇంకెక్కడి అలంకారము? ఈ హరిశ్చంద్రులు లేని అయోధ్యకు అంతయు అంధకారమే కదా. రాజా, రాజా, ఇంకా మిమ్ము చూచు భాగ్యము నాకు లేకపోవునేమోనయ్యా. రాజా,
సత్యకీర్తి,
సత్యకీర్తి.
హరిశ్చంద్ర,
మహాత్మా,
మాకింకను చాలా ప్రొద్దుపోయినది. ఇంక నీవిక్కడ ఉండనక్కర్లేదు, పొమ్ము.
చిత్తము మహాత్మా.
హరిశ్చంద్ర, ఉండుము.
మరలా ఏమయ్యా?
సింహాసనముపై కూర్చుండి రాజ్యం వేలు మాకు కానీ ఈ మణిభూషణములు నీకేలా? కావున మీ మీ నగలన్నీ మా ఆశ్రమం నందే దగ్గర విడిచిపోవలయను.
అలాగే మహాత్మా, చిత్తము. ఇక పోయి వత్తును దేవా.
ఈ రాజేంద్రుడు ఎందును లోబడకున్నాడే? అవును, అంతటి సాధ్వినియగు అర్ధాంగి, అంతకు మించిన ప్రభుభక్తి గల మంత్రిను, అంతియే కాక ఈతడు సత్యమే దైవమని, దైవమొక్కటే సత్యమని, బాహ్యముగా కనబడుతున్నవన్నీ అసత్యములని ఎరింగిన వాడి హరిశ్చంద్రుడు ఒకటి చేతనే నాడు సురసభలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములకు అరిషడ్వర్గమును జయించిన మానవుడు ఉండడు కదా అని ఆ మూర్ఖ వశిష్ఠునితో పందెము వేసి దుర్ఘటమైన కార్యక్రమము పై వేసుకుని మెలకుచున్నాను. ఈ రాజేంద్రుడు ఎందును ఎందునో చేజెక్కుకున్నాడే. దేవ కన్యను మించిన అందాల రాశికు నాశి సృష్టించబడిన మాతంగాంగును కాదని ఇతడు కామమును జయించెను. లేనిపోని కోపమును కల్పించుకుని వచ్చి దుర్భాషలాడి కిరీటముపై తన్నినాను. తన మృదు మధురమైన భాషసే నా మనసును జయించి నా పాదములన్నీ ప్రార్థించు క్రోధమును కూడా జయించను. నవకంఠ భూమండల దీప మకుటతట ఖరిత మణిక్కుని నిరంతర నీరాజిత నిజపద పంకిరోండగు హరిశ్చంద్ర చక్రవర్తి సత్యమే దైవమని, దైవమొక్కటే సత్యమని తన రాజ్య సర్వస్వమును తృణప్రాయముగా దానము చేసి లోభమును కూడా జయించను. ఇక వీరిని పట్టుటెట్లు? మిగిలిన మోహ మద మాత్సర్యములను ఉపయోగించి లేనిపోని కపటములను చుట్టి ఆత్మస్థైర్య విఘాతము కలిగించిన. అవును, రాజ్యము వీడి అరణ్యమున పోవుచున్నాడు. ఇప్పుడు ఇతను వెంటపడి పీడించి ఒప్పించి అసత్యమాడించు మార్గ గురించినది. ఆనాడు రాజ్యదానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములేని విడువమనెను, కానీ యజ్ఞార్థమై ఇచ్చితన తనుమును నిరూపించలేదు కదా. ఓరి హరిశ్చంద్ర, ఓరి హరిశ్చంద్ర, అరే ఎంతటి మోసగాడవురా. సత్యోవన్న ఇప్పాటిదా పరివృత్తంబును పరవృత్తంబును పాయసంబుగ భుజంపంజూతువా. నాడు అలనాడు అక్కర యజ్ఞార్థమై దానమిచ్చత నన్న రొక్కం బెక్కర దాచినాడు చే కక్కిన కూటి కాశపడు దుర్బుద్ధుల్ ప్రశంసింతురే.
దురాత్మ, మా రుణధనముని వెగవేయపోవని చిదివిరా.
మహాత్మా, ఎక్కడిదా రుణంబు?
ఏమి ఎక్కడి దారుణంబా, అసలు లేనే లేదా ఏది? గోమెత్తి మా వంకల్ తేరి చూసి అనుమే ఎట్లే ఎట్లు నూరగాడును వాకొను ఆ మాటను నాదైతే నాలుక పాడిదు సే. ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి అని ఎట్లాడురా లోకము. ఆ ఆ ఆ ఆ ఆ.
మునీంద్ర, మమ్మింత అన్యాయముగా బాధించుట పాడియా మహాత్మా? ధరణి సర్వస్వము మీకే, ధరణి సర్వస్వము మీకే దారబోసి కట్టుబట్టలతోడ ఇట్లు నట్టడవులకు అతి దైన్యమున ఏగుతున్న మాతలను ఇంతలేసి అప్పు తలగట్ట, ఇంతలేసి అప్పు తలగట్ట చెల్లింపదగునే. ఏ
ఓయే పాపిష్టి కృతజ్ఞ దుర్మదాంధ, ఏమని వాగితివిరా? ఇంకొక మారెట్టి కొత్త కొయ్యమని నాలుగు పీకి కాకులకు కరతలకు వేసేదను. చాతకావని ఈవులు ఏడ్చుట ఎందుకు, పిదపతులు కూతులు కొయ్యటలు ఎందుకు? ఏమి మాకు ఇవ్వాల్సిన సొమ్ము మేమడుగుట లేని తలగట్టుటియా? ఈ రాజ్యదానము కూడా అందులో చేరినదా? ఏమి ముందు చెప్పము.
మహాత్మా, నేనిప్పుడు చేత అరకాసైనను లేని నీచ దరిద్రగతి ఎందున్నాడు. ఇంకొక మాసంబు గడువు సంగినచో, ఇంకొక మాసంబు గడువు సంగినచో ఏ పాటునైనా పడి మీ సొమ్ము చెల్లించదు మహాత్మా.
ఇప్పుడేమి చేయమను?
ఇంకా నన్ను వదిలివేయుడు.
అలాగునే చెయ్యము. మొదటిన అట్లడిగినా ఎంత బాగుండును. పొమ్ము పొమ్ము.
చిత్తం మహాత్మా.
హరిశ్చంద్ర
మరలానేమయ్యా?
ఉండుండము, మాకొక్క సందేహము బాధించుతున్నది.
ఏమిటి మహాత్మా?
నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానాదులకే వేయపరచుచుండ మారుణమెట్లు తిట్టుబోయి ఎప్పటిదప్పుడు పుచ్చుకొనుచుండిన మీకును మాకును సౌలభ్యముగా ఉండును.
అలాగే
ఆహారము పట్ల వ్యవహారము పట్ల మోమాటం ఇంచుకైనను పనికిరాదు.
అలాగే.
అందుకు నీ పై దరువుగా నా ప్రియశిష్యుడు నక్షత్రగుణ.